హలో అండి, సమ్మర్ స్టార్ట్ అవుతుందండి. అంటే వడియాలు చేసుకునే టైం కూడా వచ్చేసింది. ఈరోజు మనం సగ్గుబియ్యం వడియాలను చేసుకుందాం. ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చొని హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఈ వడియాలు చేసుకోవడం. ఎండతో అవసరం లేదు, సమ్మరే కదా, ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యంని 10 to 20 minutes ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యంని ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల 1 ఇయర్ వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి సగ్గుబియ్యం వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. అందులోకి ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 5 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పొడిలోకి 2 కప్పులు నీళ్లు వేసుకోవాలండి. ఆల్రెడీ మనము 5 కప్పులు నీళ్లు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. టోటల్గా ఈ వడియాలకు 7 కప్స్ వాటర్ వేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనము ఉడికించుకున్న వాటర్లోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటేస్తుందండి. మెల్లమెల్లగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. వడియాలకు మాత్రం మనము ఎంతసేపు కుక్ చేసుకుంటే అంత బాగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగంటేస్తుంది. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. నేనైతే 10 మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మనకు చల్లారేసరికి ఇంకా చిక్కగా వస్తుంది. చూడండి, ఇప్పుడు కాటన్ క్లాత్ మీద వడియాలు పెట్టేసుకోవడం అంతే అండి. ఇలా వడియాలు వేసుకున్నాక ఫ్యాన్ ఫుల్గా పెట్టేసిస్తే మార్నింగ్ కల్లా చక్కగా ఆరిపోతాయండి. చూడండి, ఇలా ఆరిపోయిన తర్వాత వెనక వైపు వాటర్ వేసుకొని ఇలా వడియాలను ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వడియాలను 2-3 రోజులు ఎండలో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, నాకైతే చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు మనము ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. మీకు ఎన్ని కావాలో అన్ని వడియాలు వేసుకొని తీసేసుకోవడం అంతే అండి.
చూశారు కదండి సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. Thanks for watching.